V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అండ్ నాన్నగారు వాచ్ చేసే ఉండుంటారు ఫిల్మ్ అంతా కూడా. సో మరి నాన్నగారు ఏమన్నారు?
He loves it. నాన్నగారికి విపరీతంగా ప్రేమించేశారు సినిమాని. సో I'm like ఆయన ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవ్వాలి ఇప్పుడు, ఆ టెన్షన్ ఉంది నాకు. అండ్ 27వ తేదీ ప్రజలే ప్రత్యక్ష దైవాలు, వాళ్ళు చూసి వాళ్ళు బ్లెస్ చేయాలి మమ్మల్ని.
లేదు సార్, అందరికీ కూడా సాంగ్స్ దగ్గర నుంచి చాలా మీరు రిలీజ్ చేసే ప్రతి ఒక్క టీజర్స్ కానీ, అందరికీ పిక్చర్స్ కానీ, పోస్టర్స్ కానీ చాలామందికి చాలా చాలా బాగా నచ్చింది. సో 100% పాన్ ఇండియాలో ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ దద్దరిల్లుతుంది.
Thank you, thank you.
So అందులో డౌట్ లేదు. అండ్ సార్, ప్రభాస్ గారు చాలా క్లోజెస్ట్ డీరెస్ట్ ఫ్రెండ్ మీకు. అండ్ చాలా ఇంటర్వ్యూస్లో ఫుడ్ గురించి కూడా చెప్తూ ఉండేవాళ్ళు. సో మరి న్యూజిలాండ్లో మరి మీరు ఎలా ప్రభాస్ గారికి?
నువ్వు ప్రభాస్ మాత్రం నేను ఇండియాలో చేయాల్సి వచ్చింది because ఆయన portion we had to do it in the studio.
Okay,
But of course నేను I brought my chefs on లొకేషన్లో కుక్ చేయించాను నేను అందరితో. నాకు జనరల్గా నాకు ఫుడ్ వచ్చి ఆన్ లొకేషనే కుక్ చేస్తారు. నాకు ఒక నా లాస్ట్ 5-6 ఇయర్స్గా నా సెటప్ నేను పెట్టుకొని నా క్యారవాన్, కుకింగ్ క్యారవాన్ వస్తుంది. They cook. I like eating, I like my food. నాకున్న ఒకే ఒక వైస్, నేను తాగను, స్మోక్ చేయను, I don't party. నాకున్న ఒకే ఒక interest eating food.
super sir. So Prabhas సార్కి మీకున్న ఒక బెస్ట్ మెమొరబుల్ మూమెంట్ ఏదైనా మాతో సార్, ఇప్పటివరకు రివీల్ చేయలేదు ఏదైనా ప్లీజ్.
చాలామంది తెలియదు ఏంటంటే Prabhas also was executive committee member movie artist అసోసియేషన్కి. నాన్నగారు మా ప్రెసిడెంట్గా చేసినప్పుడు ఆయన వచ్చినప్పుడు అప్పుడే ప్రభాస్ నేను బాగా దగ్గర అవుతున్నాం, పక్క పక్కన కూర్చొని ఉన్నాం. కూర్చున్నప్పుడు నాన్నగారు మాట్లాడేటప్పుడు, చూడు ఆయన అంటే నాకు ఎంత ఇష్టం, ఆయన మాట్లాడేటప్పుడు రోమాలు నెక్కబొడుస్తున్నాయి చూడు అన్నాడు. I still remember that. నువ్వు నమ్మవు, చూడు చూడు, I'm such ఆయన అంటే అంత ఇష్టం నాకు అన్నాడు. నాన్నగారికి విపరీతమైన ప్రేమ ప్రభాస్ అంటే చాలా ఇష్టం. సో బ్రదర్ చేసిన కారణం కూడా, ప్రభాస్ చేయాల్సిన కారణం కూడా మేజర్గా నాన్న పైన ఉన్న గౌరవంతోనే చేశాడు, ఆయన పైన ఉన్న ప్రేమతో గౌరవంతో చేశాడు. దాని తర్వాత నేనంటే ఏదో కాస్త కోస్త ఇష్టం కాబట్టి చేశాడు, కానీ కేవలం నాన్నగారి కోసం చేశాడు.
ఓకే సార్, అంటే ఈ ఫిలింలో ఖచ్చితంగా ఫైట్ సీన్స్ కానీ మేకప్లో కానీ ఖచ్చితంగా ట్యాన్ ఉంటుంది. కానీ ప్రతి ఒక్క యాక్టర్ కూడా స్కిన్ కేర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు యూస్ చేసే స్కిన్ కేర్ ఏదైనా?
నేను I just use moisturiser. నాది వెరీ డ్రై స్కిన్. నేను ఎక్కువ చాలా జాగ్రత్తగా ఉండేది ఏంటి నా షాంపూ పైన, ఎందుకంటే ఊడిపోద్ది నాకు జుట్టు.
హెయిర్ చాలా ఇష్టమా సార్?
అని ఎవరికి ఇష్టం లేదండి దీనికి. నేను ముందే మా ఫ్యామిలీ హిస్టరీలో జుట్టు ఎవరికి అంత ఎక్కువ లేదు. అండ్ నాకు దీన్ని కాపాడుకోవడానికి వైటమిన్ ట్యాబ్లెట్లు, రోజు బయోటిన్లు ఇవి వేసుకుంటూ, షాంపూలు ఇవన్నీ చాలా జాగ్రత్తగా ఉంటూ ఉంటాను నేను.
చాలా జాగ్రత్త సార్. ఒక అంటే ఇప్పటి వరకు మనం ఫిలిమ్స్ గురించి, ఇంకా నెక్స్ట్ ప్రమోషన్స్ అంత ఎక్కువగా ఈ ఫిలిం అండ్ మ్యూజిక్ ఎవ్రీథింగ్ ఉంటుంది కదా, జస్ట్ ఒక ఫ్యూ ఫన్ క్వశ్చన్స్ మీతో.
షూర్.
సార్, మీలో మీ ఫేవరెట్ క్వాలిటీ ఏంటి? ఇంకొకటి లీస్ట్ మీకు ఇష్టం లేని క్వాలిటీ ఏంటి మీలో మీకు?
నాకు ఇష్టమైన క్వాలిటీ వచ్చి నాకు మొహమాటం ఎక్కువ. నాకు అది I wish I can overcome that అని.
సార్ నిజంగానా?
చాలా మొహమాటం. I wish I can overcome that అని. తప్పదు కాబట్టి నేను వచ్చి మీడియా ముందు ఇలాగా ఈ మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి మాట్లాడుతున్నాను. కానీ వదిలేస్తే హ్యాపీగా నేను అసలు మీడియా ముందు రానే రాను. నాకు నాకు నా నా గురించి నాకు నచ్చిన character I don't know, maybe probably మిగతా వాళ్ళు చెప్పేది నేను దాన్ని రిపీట్ చేయాలంటే నేను దేనికి టెన్షన్ పడను, అసలు టెన్షన్ పడను, కంగారు పడను నేను దేనికి.
Okay. What is the something that makes you feel unstoppable?
Movies, acting.
Acting. So మీ గురించి మీరు ఏవైనా ఒక 3 వర్డ్స్ని డిస్క్రైబ్ చేయాలి అంటే ఏం చెప్తారు? 3 వర్డ్స్ మీకోసం.
3 వర్డ్స్లో son, father, warrior.
Wow. మీ ఫేవరెట్ చిన్నప్పుడు childhood memory
Oh lot of memories.
ఒక్కటి ఫర్ ఎవర్. ఇలా ఫేవరెట్ మెమొరీ అనగానే మైండ్లోకి హార్ట్లోకి గుర్తొచ్చింది.
నాన్నగారు ఎప్పుడు షూటింగ్కి వెళ్ళేటప్పుడు ఆయనకి బాయ్ చెప్పేది. ఆయన కార్లో వెళ్తుంటాడు, నేను ఆ డోర్ దగ్గర నిలబడి బాయ్ చెప్పేది.
That is favourite. Super. Biggest అంటే మన ప్రతి ఒక్క లైఫ్లో కొన్ని రిగ్రెట్స్ ఉంటాయి కదా సార్, అలా మీ లైఫ్లో ఏదైనా ఒక చిన్న regret?
There are no regrets in my life. I feel there are all learning curves అంతే.
నిజంగా మీరు ఏ విషయంలో చెడ్డవాళ్ళు?
ఏ ఇష్యూలో చెడ్డవాళ్ళు?
Yes.
I don't know, నేను మంచివాడిని అని అసలు చెప్పలేదుగా.
అంటే అఫ్ కోర్స్ మంచివాళ్ళే, కాకపోతే చిన్న చిన్న థింగ్స్లో ఈ విషయంలో నేను అస్సలు ఊరుకోను, ఈ విషయంలో నేను చెడ్డవాడిని అని మనం అంటూ ఉంటాం కదా.
వినీ విషయంలో మాత్రం నేను చాలా చెడ్డవాడిని, అది తనకి నాకే తెలుసు.
అయ్యయ్యో సార్, అయ్యయ్యో. ఓకే సార్, మన ప్రతి ఒక్క ఫ్యామిలీలో మనకంటూ కొన్ని క్యారెక్టర్స్ నేమ్స్ పెడుతూ ఉంటారు. చిన్నవాడికి ఒక క్యారెక్టర్, పెద్ద అబ్బాయికి ఒక క్యారెక్టర్, లేకపోతే సిస్టర్స్కి ఒక క్యారెక్టర్, అలా క్యారెక్టర్స్ ఇస్తూ ఉంటారు కదా. సో మరి మీకు ఏ క్యారెక్టర్ పెట్టారు ఫ్యామిలీలో? ఫాదర్ కానీ, మదర్ కానీ, బ్రదర్ అండ్ సిస్టర్స్ కానీ?
మొండోడు అని.
ఓకే, సో మనకి కొంతమంది ఫ్రెండ్స్లో కానీ ఇండస్ట్రీలో కానీ లేకపోతే స్కూల్ కాలేజ్ ఒక నిక్ నేమ్ మనకి పెడుతూ ఉంటారు కదా, సో అలా మీకు వచ్చిన నిక్ నేమ్ ఏంటి? ఆ విష్ అంటే కొంతమంది ఫోన్స్లో కొన్ని డిఫరెంట్ నేమ్స్తో సేవ్ చేసుకుంటూ ఉంటారు కదా సార్ మన నేమ్స్.
విష్. ఏ విష్ అంటారు అంతే. I don't know, అది నాకు ఎవరు ఏం చెప్పలేదు.
<laughs> చెప్పలేదా? ఓకే, మీరు మీ మొబైల్లో డిఫరెంట్గా ఎవరి నేమ్ అయినా సేవ్ చేసుకున్నారు
అందరి పేర్లు అలాగే చేస్తుంటారు.
ఓన్లీ నేమ్స్తోనే?
నేమ్స్ చేయండి. ఇప్పుడు నాన్నగారిది వచ్చి మంచు లయన్ కింగ్ అని పెట్టుకుంటా.
ఓకే.
వినీది వచ్చి మామా చీకా అని పెట్టుంటా. మామా చీకా స్పానిష్లో ఏంటంటే హాట్ ఉమెన్ అని. అమ్మది వచ్చి మంచు క్లారిటీ అని పెట్టుంటా, ఎందుకంటే ఆవిడకి తప్ప క్లారిటీ, ఆవిడకున్న క్లారిటీ ఇంక మా ఎవరికీ లేదని. అండ్ మా కజిన్ ఒకడు ఉన్నాడు, వాడి పేరు వచ్చి బార్న్ ఇరిటేటెడ్ అని పెట్టుకుంటా. ఒకడికి ఎక్కువ కోపం ఉంటుంది, వాడి పేరు హల్క్ అని పెట్టుకుంటా.
అయ్యో,
ప్రభాస్ వచ్చి రెబల్ అని ఉంటుంది నా దాంట్లో. అండ్ అలాగే ఒక్కొక్కరికి ఒక పేరు ఉంటుంది.
మీరు మంచి గిఫ్టరా, గుడ్ గిఫ్టరా? అంటే మీరు చాలా గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు, మా మీడియా వాళ్ళకి కూడా చాలా గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు.
జనరల్లీ గిఫ్ట్స్ ఇస్తూ ఉంటా because నాకు ఎవరన్నా గిఫ్ట్ ఇస్తే it feels fluffy, nice, it gives out oxytocins inside. So that's what I.
అబ్బా, అయ్యో, ముందు మాకు తెలుసుంటుంటే బాగుండేది సార్, ఇంప్రెస్ చేసే.
నాకు ఎప్పుడైనా ఏమైనా లంచ్ ఇవ్వాలనుకుంటే నాకు చాక్లెట్స్ ఇవ్వండి.
సార్ చాక్లెట్స్ ఇష్టమా?
ఓ విపరీతంగా.
మీ ఫేవరెట్ చాక్లెట్ ఏంటి సార్?
Anything, anything.
So బాగా మిమ్మల్ని అడ్మైర్ చేసేది ఏంటి, ఎందుకు?
నన్ను అడ్మైర్ చేసేది ఏం లేదు, నన్ను అడ్మైర్ చేసే దాంట్లో ఏం లేదు.
అండ్ ఆస్ట్రాలజీని బిలీవ్ చేస్తారా సార్?
నా అస్సలు నమ్మను.
అస్సలు నమ్మరు. ఎందుకు నమ్మరు?
వన్స్ దాంట్లో నమ్మను అంటే I don't follow. Astrology ఉందని 100% నమ్ముతా నేను, కానీ I don't follow it. Only రాహుకాలం, మంచి ముహూర్తాలు, ఇవి శుభముహూర్తాలు ఏదైనా కొత్తగా స్టార్ట్ చేసేటప్పుడు మాత్రం ఫాలో అవుతా. కానీ దాంట్లో వన్స్ ఇరుక్కున్నారంటే బయటికి రావడం చాలా కష్టం.
Okay sir, if money were no object, what is the first thing you would buy?
If money I had, what is the first object I would buy today? ఒక్కొక్క లైఫ్లో ఒక్కొక్క స్టేజ్లో ఒకటి కొందాం, ఒకటి కొందాం, ఒకటి కొందాం. ఇప్పుడు కానీ అదే డబ్బులు ఉంటే న్యూజిలాండ్లో ఒక ఇల్లు కొనుక్కొని, ఒక 10 ఎకరాలు కొనుక్కొని, ఒక ఇల్లు కొనుక్కొని, ఒక 4 మేకల్ని గొర్రెలు పెట్టుకొని అక్కడ పారిపోతాను నేను.
అయ్యో,
మీరు న్యూజిలాండ్ చూడలే, చూస్తే మీరు కూడా అదే అంటారు.
ఫేవరెట్ ప్లేసెస్ సార్ ఇప్పుడు
Oh man, that's my favourite place in the world.
వరల్డ్లో?
వరల్డ్లోనే.
Super. Sir, what is the quickest way someone can lose your trust?
By lying.
Last question, how would you spend your last day on earth?
With my family.
Sir, అంటే కన్నప్ప మూవీ అనేది యాక్చువల్లీ రిలీజ్కి వెరీ సూన్లో ఉంది. సో రీ రిలీజ్ కూడా జరుగుతుంది కదా, సో మీకు ఎలా అనిపించింది?
June 6th re release పెట్టుకున్నారు. I'm quite excited about it. అది రిలీజ్ అవుతుంది, we're all looking forward. నేను థియేటర్లో, పిల్లలు ఊర్లో లేరు కానీ ఉంటే మాత్రం వాళ్ళని థియేటర్లో కూర్చోబెట్టి సినిమా చూపించాలని ఉంది నాకు.
అయ్యయ్యో.
But unfortunate, but yeah, but వాళ్ళు వచ్చిన తర్వాత ఏదో ఒక రోజు థియేటర్లో కూర్చోబెట్టి ఫ్రెండ్స్ అందరం కూర్చొని సినిమా చూస్తాం మేము.
సార్, మరి D2 కూడా ఏమైనా?
నేను శ్రీను వైట్ల గారితో నిన్న కూడా మాట్లాడుతున్నా, ఆయన ఒప్పుకుంటే ఈ రోజు కూడా చేస్తాను నేను సీక్వెల్.
ఎస్ ఎస్ అయితే సో ఖచ్చితంగా అయితే మేము లుకింగ్ ఫార్వర్డ్ సార్, అది కూడా రావాలి అని చెప్పేసి.
ఆయన ఒప్పుకోవాలి అంతే. Thank you, thank you.
And డీలో మీ బెస్ట్ సాంగ్ ఏంటి, మీ బెస్ట్ సీన్ ఏంటి, అండ్ బెస్ట్ మెమొరబుల్ మూమెంట్ ఏంటి?
బెస్ట్ మెమరబుల్ మూమెంట్ వచ్చి మేమందరం బ్రహ్మానందం గారు తాగేసి కొడతారు చూడండి, ఆ సీక్వెన్స్ మేము చేసేటప్పుడు అది. దాని తర్వాత నాకున్న బెస్ట్ మెమరీ వచ్చి ఫస్ట్ డే ఆఫ్ షూట్. ఏం చారి గారు, నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్ రావు గారు, అది అక్కడ స్పాంటేనియస్గా మేము అనుకునింది అది.
ఓకే
అది మా నాన్నగారి పక్కన ఒక మేనేజర్లు ఉంటే వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారని బ్రహ్మానందం అంకుల్, శ్రీహర్ గారు వీళ్ళిద్దరూ అనుకుంటే అది ఇక్కడ పెట్టాము మేము. సో అది బాగా వైరల్ అయింది. And my best song is కనుపాపకి ఇది తెలుసా.
సూపర్ సార్. లైక్ డీలో మా అందరికీ కూడా చాలా ఫేవరెట్ సీన్స్ ఉన్నాయి. అండ్ నన్ను ఇన్వాల్వ్ చేయకండి చారి గారు, అది ఇప్పటికీ మీమర్స్లో అండ్ చాలా వాటిల్లో ఎక్కువగా వస్తూ ఉంటుంది. అండ్ బ్రహ్మానందం గారిది అండ్ మీ కామెడీ ఆ టైంలో కూడా చాలా మందికి ఫేవరెట్ అసలు. సో బ్రహ్మానందం గారి గురించి ఏం చెప్తారు? చాలా ఫిలిమ్స్లో నాన్నగారితో కూడా act.
See, he's like a father to me.
Okay.
ఆయన ప్రతిరోజు ఫోన్ చేసి సినిమా గురించి అడుగుతూనే ఉన్నారు, కన్నప్ప గురించి. ఆయన ఇచ్చిన ఎంకరేజ్మెంటు, ప్రభాస్ ఇచ్చిన ఎంకరేజ్మెంటు, ప్రభుదేవా గారు ఇచ్చింది, అండ్ mohan lal గారు కానీ, మన మేజర్గా మన శరత్ కుమార్ గారు, I can not forget.
And posters కూడా ఎంత యూనిక్ సార్, అంటే రుద్రాక్షమాల అది ఒక తెలియని ఒక వైబ్రేషన్ అండ్ అది ఒక feel.
I hope movie 28 release అయినప్పుడు మీ అందరికి కూడా మీకు ఇక్కడున్న పాజిటివిటీ మూవీలో కూడా మీకు వస్తుందన్న నమ్మకం నాకుంది.
తదాస్తు 100% వచ్చేస్తుంది sir. And all the very best.
Thank you, thank you so much.
Thank you sir, and nice talking to you.
Thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.